ఇదిగోండి మా ఫ్రెండ్, ఇంతకు ముందు కనుక లైవ్లో పెట్టాను, అప్పుడు వచ్చింది మా ఫ్రెండ్ రోజా. ఇప్పుడు కూడా వచ్చింది. ఇది కొన్నాను కదా అందుకనేసి నేనే ఫోన్ చేసి పిలిపించాను, చూద్దురా స్టాండ్ అనేసి,
నేను ఫోన్ చేసి లిఫ్ట్ చేయలేదు కానీ ఫోన్ చేసి పిలిపించిందంట.
చూద్దురు అనేసి చెప్పాను అనమాట. మా బెస్ట్ ఫ్రెండ్ అండి మా రోజా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. నేనైతే ఇంకా ఎప్పటి నుండో అనుకుంటున్నాను ఇలాంటి స్టాండ్ ఎక్కడ దొరుకుతుంది అనేసి. మనకి అమెజాన్లో ఆల్రెడీగా ఇలాంటివి చిన్నవి పెద్దవి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడైనా కానీ సరే, ఏదైనా కానీ సరే, కుకింగ్ చేసుకోవాలన్నా కానీ సరే, కర్రలు లేనప్పుడు మనం ఇలాంటి బొగ్గులు పెట్టుకొని అయినా కానీ సరే సరదాగా ఇలాగా కుకింగ్ చేసుకోవచ్చు. ఏవైనా కానీ సరే అప్పటికప్పుడు మన ఇంట్లో గ్యాస్ అయిపోయింది అన్నా కానీ సరే, టీ కానీ ఏవైనా కానీ సరే బొగ్గులు అప్పుడు చూడండి, నేను వచ్చిన కొత్తలో ఈ ఊర్లో చాలామంది బొగ్గుల మీదనే, బొగ్గుల పొయ్యి మీదనే కుకింగ్ చేసుకునేటోళ్ళు అనమాట. అన్నం కానీ పప్పు కానీ కాయగూరలు కానీ, కాయగూరలు అయితే ఇంకా ఏకదం మస్తు బాగా ఉడుకుతాయి తెలుసా, నెమ్మదిగా మంట వస్తుంది కదా సెగ పైన. గ్యాస్ కన్నా ఇది ఇంకా బెటర్ కదా మనకి. ఇంకా ఏమంటే బొగ్గులు ఒకటే తెచ్చుకోవాలి అంతవరకే. కాకపోతే కనుక ఈరోజు అయితే ఇంకా నేను నిన్న తెప్పించాను అమెజాన్ నుండి. ఇది చాలా బాగా నచ్చింది. ఇది మళ్ళీ మనం మొత్తానికి క్లోజ్ చేసుకునేక ఉంది, ఎక్కడైనా పట్టుకెళ్ళనికే అంటే కనుక మనకు పూర్వకాలంలో టక్కు పిటారు అంటారు కదా, ఆ టైప్ ఇచ్చాడు అనమాట. మొత్తం పట్టుకుని కూడా స్టాండ్ ఇది కూడా ఇచ్చాడు మనకి హ్యాండ్. పైనుండి వచ్చేసి మనకు 4 8 ఇచ్చాడు. ఇవి ఏదైనా మనం చికెను మటన్ ఏవైనా కానీ సరే బాగా ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ అండ్ ఫుడ్ అయితే ఇంకా దీనిపైన బాగా కుకింగ్ చేసుకోవచ్చు. తక్కువ మన ఇంట్లో గ్యాస్ అయిపోయింది, వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి పరిగెత్తకుండా కొన్ని బొగ్గులు పెట్టుకొని ఇలాగ టీ అయినా కూడా మరుగు పెట్టుకోవచ్చు. అమెజాన్ నుండి, అమెజాన్ కిస్మే
ఫ్లిప్కార్ట్.
అందులో నుండి ఫ్లిప్కార్ట్ అందులో నుండి తెప్పించాము. స్టాండ్ అన్నమాట ఇది. చూద్దాం, సెట్టింగ్ అయితే చేస్తున్నాను. చాలా అంటే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ మనకు ఈ కడ్డీలు ఇలా రానిక బాగా స్ట్రాంగ్గా. దీనికి స్టాండ్కి కాళ్ళు అండి, చిన్న టేబుల్ టైపు. ఇది నేను ఇలా వేసాను కానీ ఫస్ట్ ఇందులో మనం లోపల బొగ్గులు వేయాలి. దీనిలో ఇప్పుడు పని లేదులేండి, మామూలుగా బొగ్గులు అయితే ఇంకా వెలిగిస్తున్నాను. ఇవైతే ఇంకా మామూలుగా నేను మళ్ళీ ఏదైనా వీడియో చేసినప్పుడు చూపిస్తాను ఇవి దేనికి పనికి వస్తాయి అనేది. ఇక్కడ ఇందులో అయితే ఇంకా నేను బొగ్గులు వేసుకొని వస్తాను. ఇప్పుడు ఇది తర్వాత పెట్టేస్తాను. బొగ్గులు మనం కొద్దిగా పెద్ద సైజు బొగ్గులు అయితే ఇంకా బాగుంటుంది. నేను ఏదో దొరికినట్టు తీసుకున్నాను. ఇక్కడ మా ఇంటి దగ్గర ఫంక్షన్ అవుతుంటే బొగ్గులు తెచ్చుకున్నాను.
తక్కువే అంటే మామూలుగా మీకు చూపిద్దాం అనేసి నేను స్టవ్ వెలిగించేసి ఇలాగైతే కనుక కాల్చాను. ఎందుకంటే కనుక మన కృష్ణాలు అది ఇది ఎందుకు తలనొప్పి అనేసి. ఇదైతే ఇంకా చాలా బాగుంటుంది కదా. ఇలా ఒక స్టాండ్ తీసుకొని దీనిపైన స్టవ్ వెలిగించేసి దీనిపైన నేను బొగ్గులు జస్ట్ ఇలాగ వెలిగించే లోపు మనకు వెలిగిపోయినాయి. ఇలాగా ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు ఇలాగ వేసేసామనుకోండి, హోల్స్ వచ్చాయి కదా. ఈ హోల్స్లో నుండి నెమ్మదిగా గాలి వస్తుంటుంది, అటు నుండి ఇటు నుండి, బయట గాలైనా ఏ గాలైనా తగులుతాయి ఇంకా చాలా అవి వెలుగుతాయి. మనం ఇవి వెలిగించడమే కొద్దిగా టైం పడుతుంది అంతే. నేను అన్ని పెట్టకుండా ఎక్కువగా పెద్ద సైజు ఉండేటివి బొగ్గు తీసుకుపోయి నిప్పుల కిందకి తీసుకొని వచ్చేసి ఇందులో వేసేసాను ఈ బాక్సులో. ఇప్పుడు కొద్దిగా ఇవన్నీ వెలిగాయి అనుకోండి, అప్పుడు మనం ఎలా కాల్చాలి అనేది చూపిస్తాను. చూస్తున్నారు కదా, మనం నెమ్మదిగా ఊదితే చాలు. మరి గట్టిగా ఊదామనుకోండి ఇంట్లో ఏమైనా బెడ్షీట్లు ఉంటే ఇంకా కొద్దిగా జాగ్రత్త, అది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇంట్లో చేసేటప్పుడు మాత్రం ఏ డాబా మీదనో ఎక్కడ పెట్టుకోండి, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరు కదా. నేను కొద్దిగా జాగ్రత్త అయిన మనిషిని అనమాట. నిప్పు ఏదైనా పోయి మన బెడ్షీట్ల మీద పడినా కానీ సరే మళ్ళీ అంటుకునే ప్రమాదం ఉంటుంది, అది కూడా మనము గ్రహించుకోవాలి. అందుకనేసి నేను చాలా జాగ్రత్తగా చేస్తున్నాను. మీరైతే ఇంకా బయట కూర్చొని, అంటే ఇంకా పెరటి ఉంటుంది మనకు, అంటే ఇంకా బాల్కనీ ఉంటుంది, అలాంటి ప్లేసుల్లో పెట్టుకోండి ఇలాగా చేసేటప్పుడు, ఓకేనా. ఊదేటప్పుడు కూడా మరి ఉప్పు గట్టిగా ఊదారనుకోండి, చిన్న అగ్గి రవ్వలు వెళ్ళేసి బెడ్షీట్ల మీద పడే ప్రమాదం కూడా ఉంటుంది, అది కూడా గ్రహించండి, ఓకేనా. ఇప్పుడు కొద్దిగా వెలిగిన బొగ్గులు ఉంటాయి కదా, అగ్గి నిప్పులు, ఆ అగ్గి నిప్పుల్ని మాత్రం కొద్దిగా ఎలర్పు చేయండి. బొగ్గుల దగ్గర అటు ఒకటి అక్కటి ఒకటి ఒకటి అలాగా ఎలర్పు ఇలాగా చేసామనుకోండి, మొత్తానికి అన్ని బొగ్గులు బాగా వెలుగుతాయి. వెలిగినప్పుడు మనం ఏం చేయాలన్నా కానీ సరే మంట అనేది అంటే ఇంకా మంట రాకుండా ఆ నిప్పుల ద్వారా వేడి బాగా తగిలేసి మనం ఏదైనా కుక్ చేయాలా అనేటివి రోస్టెడ్ ఉంటాయి కదా ఆయిల్ లేకుండా, అలాంటివి అయితే ఇంకా బాగా యూస్ఫుల్గా మనము చేసుకోవచ్చు. ఇప్పుడు నా అగ్గి నిప్పులు ఉన్నాయి కదా, ఆ అగ్గి నిప్పుల పైన నేనైతే ఇంకా కాల్చబోతున్నాను. ఇక్కడ ఏం కాల్చబోతున్నానంటే కనుక మొక్కజొన్న పత్తులను ఇవి. ఇది కూడా మనకి హీట్ ఎక్కిందండి. ఇది కూడా మీరు ఇలా పట్టుకున్నారనుకోండి కాలుతుంది ఇది కూడా. అందుకనేసి మనము ఎప్పుడైనా ఇదిగోండి ఈ బాక్స్ కూడా వేడెక్కిపోయి మనకు చుర్రుమని లాగేస్తుంది అనమాట. అది కూడా మనం కొద్దిగా జాగ్రత్తగానే చూసుకోవాలి. ఇప్పుడు చూడండి బాగా వేడి అనేది మనకు ఇక్కడ తగులుతుంది. ఇక్కడ మనకు బాగా వేడి తగిలితే అక్కడ ఇవన్నీ ఇలా పెట్టేద్దాము. నిప్పులైతే ఇంకా బాగా ఎర్రగానే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఈ మాదిరిగా మొక్కజొన్న పొత్తులు అయితే రెండు తీసుకొని వచ్చాడు, కానీ ఇది మాత్రం చాలా చండాలంగా ఉంది, చూసుకోకుండా తీసుకొని వచ్చాడు మా అబ్బాయి. అందుకనేసి ఇది సైడ్కి పెట్టేస్తున్నాను. ఇటు పక్క బాగుంది కానీ అటు పక్క అసలు బాగాలేదు. బాగాలేదు ఎందుకనేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇలాగైతే ఇంకా మనం బాగా కుక్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కానీ సరే అన్ని ఆయిల్ ఆయిల్ ఫుడ్లు తినకుండా అప్పుడప్పుడు ఇలాంటి గుడక మనము డ్రీ ఫ్రై అంటే కనుక ఆయిల్ లేని ఫుడ్ ఇలా చేసుకొని, నేనైతే మామూలుగా మీకు చూపిద్దామని ఇంట్లో కూర్చున్నాను. లేకపోతే కనుక నేను డాబా పైన కూర్చొని పెట్టుకుంటాను ఇలాంటివి. ఎందుకంటే ఇంట్లో అయితే కనుక చిన్న లైట్గా దుమ్ము కూడా పడుతుంది, నేను కాదని చెప్పను. ఎందుకంటే ఇంకా చిన్నది మనము ఊదినప్పుడల్లా లైట్ దుమ్ము అనేది వచ్చేస్తుంది. పెరట్లో కానీ లేదంటే కనుక మన గుమ్మం ముందు ప్లేస్ ఉన్నా పర్వాలేదు. నాకు గుమ్మం ముందు ప్లేస్ ఉంది కానీ కొద్దిగా చీకటిగా ఉంది, అందుకనేసి గుమ్మం ముందు అయితే నేను పెట్టుకోలేదు. ఇప్పుడు ఇలా పెట్టేసి వదిలేసామనుకోండి, ఒక పక్కన పెట్టేసి ఇంకా ఇవే బాగా కాలుతాయి. మా మధ్య మధ్యన వచ్చేసి మనం తిరిగేస్తే ఇంకా సరిపోతుందండి. ఎంత చక్కగా మనం కుక్ చేసుకోవచ్చు ఏవైనా కానీ సరే. అందుకనేసి ఇది కొన్నా నేను. మీరు చిన్నపిల్లలు ఉన్న దగ్గర అయితే పెట్టుకోకండి, పైనుండి వచ్చేసి ఇంట్లో అయితే ఇంకా పెట్టుకోకండి. కొద్దిగా బయట పెట్టుకుంటేనే బెటర్, లేదంటే పెరటి ఉండాలి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఇంట్లో బట్టలు ఉంటాయి, గ్యాస్ సిలిండర్ బండ ఉంటుంది, ఇవి కూడా మనం బాగా జాగ్రత్తగా ఊహించుకోవాలి, సరేనా. చిన్నపిల్లలు ఉన్న దగ్గర, గ్యాస్ సిలిండర్ ఉన్న దగ్గర, ఫ్రిడ్జ్ దగ్గర, పైనుండి వచ్చేసి కొద్దిగా బట్టలు ఉన్న దగ్గర, అలాంటి ప్లేస్లలో అస్సలు పెట్టుకోకండి ప్లీజ్. మీరు పెట్టుకోవాలంటే ఇంకా డాబా పైన పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకా గుమ్మం బయట పెట్టుకోవచ్చు. మరి ఇంట్లో అంటే ఇంకా కొద్దిగా పిల్లలు ఉన్న ప్రమాదం అనమాట. ప్రమాదం అంటే ఇంకా మనం ఏ టైంలో పెట్టేసి అలాగే ఇలాగ వెళ్ళొచ్చు. చిన్న చిన్న ఏమన్నా కానీ సరే గాలికి కొద్దిగా గిరినిప్పులు పోయి పడిపోయవచ్చు. అలాంటివి కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బెటర్, అంతే. ఇంకే అంతకుమించి అయితే ఇంకేం కాదు, తీసుకుంటే యూస్ఫుల్లే. కర్రల మీద ఒక టేస్టు, బొగ్గుల మీద ఒక టేస్టు, గ్యాస్ మీద ఒక టేస్ట్. మీరు చూడండి కావాలనుకుంటే ఇంకా చాలా బాగా కుక్ అవుతాయి. దీనిపైన టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి కాలింది చూడండి. మేము ఇప్పుడిప్పుడే జస్ట్ అలాగా వెలిగించేసి, ఎలాగ వెలిగించామనేది కూడా నేను ఇందులోనే మొత్తానికి వచ్చేస్తుంది. మీరు చూడండి, మీకు నచ్చినట్టుగైతే ఇంకా కొనేయండి, లేట్ చేయకండి తెలుసా. ఇంకా మొత్తానికి అయితే అయిపోయినాయి. మనకి చేయబట్టకుండా కాలకుండా మనకు ఇది ఒకటి చిమటా కూడా ఇచ్చాడు. ఈ చిమటాతో మనము ఇలాగా నెమ్మదిగా ఇలాగా తిరిగేయడమే. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇంకా కాలిన తర్వాత చక్కగా చూసేద్దాం. ఇదిగోండి మా ఫ్రెండ్ ఇంతకు ముందు కనుక లైవ్లో పెట్టాను, అప్పుడు వచ్చింది మా ఫ్రెండ్ రోజా. ఇప్పుడు కూడా వచ్చింది. ఇది కొన్నాను కదా అందుకనేసి నేనే ఫోన్ చేసి పిలిపించాను, చూద్దురా స్టాండ్ అనేసి,
నేను ఫోన్ చేసి లిఫ్ట్ చేయలేదు కానీ ఫోన్ చేసి పిలిపించిందంట.
చూద్దురా అనేసి చెప్పాను అనమాట. మా బెస్ట్ ఫ్రెండ్ అండి మా రోజా, వైజాగ్ వచ్చినప్పటి నుండి ఫ్రెండ్. వన్ సైడ్ అయితే కాలింది, ఇంకొక సైడ్ అయితే కాలుస్తున్నాను. ఇది కూడా సేమ్ అంతే. బొగ్గులు అయితే నిండుగా వేస్తే కొద్దిగా సగానికన్నా వేయాల, నేను మరి పావంతే వేసాను,
తర్వాత వేస్ట్ అయిపోతాయి కదా.
అందుకనేసి పావంతే వేసాను అనమాట. మొత్తానికి అయితే ఫినిష్ అండి. రాండి చూడండి దగ్గరకు వచ్చి ఎంత చక్కగా కాలాయో చూడండి. ఇవి రెండు కూడా బాగా చూడండి, ఇవి కూడా చూడండి చక్కగా కాలాయి.
వావ్,
చూస్తున్నారు కదా ఎంత బాగా కాలాయో.
మరీ ఎక్కువ వద్దులే, చేయగలుద్ది.
నిజంగా వేడిగా ఉంది.
అవును,
చూపించమ్మా దగ్గరికి రారా. పొగలు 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 చూస్తున్నారు కదా, చాలా చక్కగా సూపర్గా కాలాయి. టేస్ట్ అంటారా ఇంకా ఇంకా అలాగ ఇలాగ ఉండవు ఇవి టేస్ట్. చూడు రోజా పట్టుకుని చూడు, టేస్ట్ చూడు, బాగా కాలుతుంది. ఇద్దరం తింటంటే చూపించమ్మా.
తినగలవా ఇప్పుడు ఇవి? బొగ్గులు బొగ్గులు
పెట్టుకో నోట్లో, ఎలాగుందో, తీయగుందో లేకపోతే ఎలాగుందో. అంటే కనుక వాటర్లో వేసి ఉడకబెడితే వేరు, ఇలా కాలుస్తే ఏరు కదా.
బాగుంటుంది,
వేరుశనగ పలుకులైనా కానీ సరే మనం చిన్న ప్యాన్ లాగా పెట్టేసుకొని.
బాగుంది, బాగా కాలింది రజియా,
మా సబ్స్క్రైబర్ చెప్పు ఎలాగుంది, బాగా టేస్ట్గా ఉందా?
చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి,
నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Wow, super.
Wow, super, number 1. ఇంకా పేరు పెట్టినగానే లేదు, వేడి వేడిగా ఉంది చాలా. అంటే స్వీట్గా కూడా ఉంది, ఎందుకంటే వాటర్ తగలకుండా బాగా కాల్చాం కదా. కూర్చొని అది కూడా మాట్లాడుతూ కబుర్లాడుతూ మా ఫ్రెండ్ వచ్చారు, అది కూడా నాకు టైం పాస్ కూడా అయిపోయింది. ఇంకా ఇలాగా కాల్చుకుంటూ కాల్చుకుంటూ చాలా మొక్కజొన్న పొత్తు చూడండి, చూస్తున్నారు కదా, చక్కగా ఇక్కడ కూర్చొని కాల్చుకుంటూ ఇంకా కొన్ని బొగ్గులు ఉంటే కనుక టీ ఉడక పెట్టుకొని శుభ్రంగా మాట్లాడుకుంటూ ఇక్కడే పోయే చేసేదాన్ని. ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, ఇంకే మరి లెంత్ అయితే ఎక్కువ అయిపోతుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Allah Hafeez. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Bye bye, see you.